హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఇది ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చెయ్యండి. నా ఛానల్ని ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే నేను ఫ్రైడే ఫ్రైడే లలితా సహస్రనామాలు అయితే చదువుకుంటానండి. అందుకని ఈరోజు పూజ ఎలా ఉందో మీకు ముందైతే నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే తెల్లవారి ముందు పువ్వులు తీసుకొని రాగానే ముందు తులసమ్మ దగ్గర అయితే నేను దీపం వెలిగించుకోవడానికి వెళ్తున్నానండి. ముందు తులసమ్మ దగ్గర పెట్టుకుంటాను. ఇక్కడ మా గడప దగ్గర ద్వారబంధంకైతే నేను ముందు మందార పువ్వులు పెట్టుకుంటున్నానండి. పెట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గర అయితే నేను దీపం పెట్టుకోవడానికి వెళ్తున్నాను. ముందు బయట దీపారాధన చేసుకున్నాం అనుకోండి, అప్పుడు వంట అది అయిన తర్వాత లోపలైతే పెడతాను. ముందు మా అత్తగారి దగ్గర తులసమ్మ దగ్గర దీపారాధన పెట్టేసుకుంటానండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా పువ్వులు పేర్చుకోవడం అవి ఏమీ ఉండవు కదా. దీపం పెట్టుకొని పువ్వులు నైవేద్యం అగరబత్తులు పెట్టుకుంటే అయిపోద్ది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. కానీ లోపల పూజ చేయాలంటే నాకు నార్మల్గా ఏమీ చదవలేనప్పుడైనా ఒక ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. ఇంక అందుకని నేను తులసమ్మ దగ్గర ముందు పెట్టుకొని తర్వాత మా అత్తగారి దగ్గర పెట్టేసుకున్న తర్వాత నాకు పని అది లేకపోతే ఇంట్లో చేసేస్తానండి ముందు. కానీ ఈరోజు ఇంకా లలిత చదువుకోవడం ఉంది కాబట్టి ముందైతే ఇంట్లో పూజ అయితే చేయట్లేదండి. చేస్తే పిల్లలకి క్యారేజీలకి ఒకటి లేట్ అయిపోద్ది. మార్నింగు బేగే లెగ్సాను కానీ నైట్ పడుకున్నప్పుడు కొన్ని పనులు సర్దుకోకపోవడం వల్ల కొంచెం లేట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను పిల్లలకి ముందు బ్రేక్లోకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మా పిల్లలు క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ ఎలాగైనా తింటారు కానీ బీట్రూట్ అయితే అస్సలు తినడానికి ఒప్పుకోరండి. చిన్నప్పుడైతే ఇందులో మసాలా అది వేసి ఫ్రై చేస్తే తినేవారు, బిర్యానీ చేసినా సరే తినేవారండి. తర్వాత కలర్ ఎక్కువ వచ్చేస్తుంది, తినడానికైతే ఇష్టపడట్లేదు. కానీ వెజిటేబుల్స్ ఎలాగో ఒకలాగా పెట్టాలండి పిల్లలకి, ఎలా అయినా అలవాటు చేయాలని నేనైతే ఎక్కువ బీట్రూటు జ్యూస్ చేసి ఆ వాటర్లోనైతే నేను జ్యూస్ తీస్తాం కదండి బీట్రూట్ మిక్సీ చేసుకొని, ఆ వాటర్లోనైతే నేను చపాతీ పిండి కలుపుకొని చపాతీలు చేస్తానండి. పూరీలు కూడా చాలాసార్లు ట్రై చేశాను కానీ ఇంక అది కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్లా ఉంటుంది. పిల్లలైతే తింటారు కానీ మనం అవి తింటే మళ్ళీ మనకి మార్నింగ్ మార్నింగే పూరి అంటే కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంటుందని చెప్పి చపాతీయే చేస్తున్నానండి మా ఆయన గారికి పిల్లలకి ఇద్దరికిని.
నాకైతే ఈరోజు స్ప్రౌట్స్ తీసుకొని వచ్చారు. ఇదిగోండి, ఒక టీ గ్లాస్ వాటర్ వేసాను. ఒక చిన్న బీట్రూట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకొని దీన్ని అయితే వడకట్టేసుకోవాలండి ఫస్టు. వడకట్టేసుకొని పిప్పు అంతా తీసేసుకోవాలి. తీసేసి ఓన్లీ ఈ రసంలోనే చపాతీ పిండి కలుపుకోవాలండి. నాకైతే అంచనా ఉంది, అందుకని నేనైతే డైరెక్ట్గా పిండి వేసాను. మీరు ఎంత పిండి కావాలో అంత పిండి ముందు వేసుకొని ఈ వాటర్ని అయితే పక్కకు తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. కొంచెం ఇలా బాగా పిసుక్కొని కలిపితే మెత్తగా వస్తాయండి. తినేటప్పుడు కూడా మెత్తగా ఉంటాయి. దీనిలోనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసి దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మన కర్రీ అయ్యేలోపు ఇది నానిందనుకోండి బాగా వస్తాయి. అందుకని పక్కన పెట్టాను. నేనైతే నైటు కాబూలీ శనగలు నానబెట్టి పెట్టుకున్నానండి. అవైతే ముందు నేను కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఈలోపు బంగాళదుంపల్ని పెద్ద దుంపలు తెచ్చేటప్పుడు ఉడకపెడుతుంటే లోపల ఉడకట్లేదండి. ఇంక అందుకనేసి నేను కట్ చేసి దుంపలు కూడాని కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. కొంచెం కుక్కర్లో పెట్టుకుంటే సింపుల్గా అయిపోద్ది. ఒక్కొక్కసారి దుంపలు ఉడుకుతున్నాయి, ఒక్కొక్కసారి ఉడకట్లేదండి దుంపలు. ఇంక అందుకని నేను దుంపల్ని కట్ చేసే వేసుకున్నాను. దీనిలోని సాల్ట్ కూడా నేను యాడ్ చేసేస్తున్నానండి. అప్పుడు కూరలో ఓన్లీ కారం పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోద్ది కదా. ఇదైతే నేను కుక్కర్ పెట్టేస్తున్నానండి. కుక్కర్ పెట్టేసి బంగాళదుంపలు కట్ చేసుకున్నాం కాబట్టి మూడు విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఈలోపు నేనైతే కూరకు కావాల్సినవి ఉల్లిపాయ టమాటీ కట్ చేసుకుంటున్నాను. టమాటీ అయితే ఒక టమాటీ వేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే కాబూలీ శనగలు బంగాళదుంప రెండు కొంచెం తెల్లగా ఉంటాయి కదా, టమాటీ వేయకపోతే కూర మరీ కొంచెం రెడ్గా రాదండి. ఎంత కారం వేసుకోం కదా, పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి. ఇంక అందుకని ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయ కట్ చేసుకున్నాం అనుకోండి, టమాటీ అయితే మిక్సీ చేసేస్తే ఒక పని అయిపోద్ది. ఈరోజైతే మార్నింగ్ లేసేటప్పటికే పాపకు చెప్పానండి నేను క్యారేజ్ అయితే మధ్యాహ్నం పంపిస్తాననేసి. పెద్ద పాపకి పెద్ద పాపకి చిన్న పాపకి మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక్కొక్క బస్ స్టాపేనండి, పర్వాలేదు. ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. స్కూల్ అయినా కాలేజ్ అయినా ఒక దూరంలోనే ఉన్నాయి. ఎప్పుడైనా మార్నింగ్ నాకు ఎక్కువ పని అయితే ఉంటే నేను టెన్ ఓ క్లాక్ బ్రేక్ వరకు కట్టి మధ్యాహ్నం లంచ్కి అయితే మా ఆయన గారితో పంపించేస్తానండి. ఇంక అందుకని ముందైతే చిన్న పాపకైతే నేను రెడీ చేసుకుంటున్నాను. పెద్ద పాపకు కూడా టెన్ ఓ క్లాక్ బ్రేక్ కోసం. ఉల్లిపాయ టమాటీ మిక్సీ అయిపోయిందండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కోసుకున్నాను. బంగాళదుంపలు తీసుకొని మెదుపుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుంది కదా, మళ్ళీ ఇందులో శనగపిండి అది గ్రేవీకి వేసుకుంటే కాబూలీ శనగలు కూడా కొంచెం అవి కూడా పప్పే కదండి, మళ్ళీ శనగపిండి ఎందుకని దుంపల్నే నేను బాగా మెదుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమాటీ పేస్ట్ కూడా వేసానండి. అది కూడా ఫ్రై అయిపోయింది. దానిలో ఉడకబెట్టిన కాబూలీ శనగలు ఇంకా బంగాళదుంప స్మాష్ చేసుకునేది కూడా వేసుకున్నానండి. దగ్గర పడిపోయిన తర్వాత దీనిలో కొంచెం గరం మసాలా అయితే నేను యాడ్ చేసుకున్నాను, కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుందని. కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పిల్లలకైతే చపాతీ రెడీ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ కూర అయ్యేలోపు ఎలా లేదన్నా ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు నానింది కదండి, చపాతీ అయితే చాలా మెత్తగా వస్తుంది. కాయగూర కట్ చేసిన వాటర్ వేయడం వల్ల ఏటో కానీ కలిపేటప్పుడు కూడా చేతికి అస్సలు అంటుకోదండి. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇప్పుడు చాలామంది ఇది చేస్తున్నారు. బీట్రూట్ చపాతీ, క్యారెట్ చపాతీ చాలామంది చేస్తున్నారు. అంటే నేను చేయలేని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. కొంతమంది అయితే ఇష్టంగానే తింటున్నారు కానీ కొంతమంది ఇష్టంగా తినరండి. మా పిల్లలు అయితే తింటారు. కాకపోతే ఎప్పుడు పెట్టకూడదు, ఎప్పుడో ఒకసారి నెలలో ఒకసారి అలా చేస్తే తింటారు కానీ రోజు చేస్తే తినరండి. నేను చపాతీలన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే ఫ్రై చేసుకున్నప్పుడు ఇది పాముతూ మళ్ళీ ఫ్రై చేసుకున్నామంటే చపాతీ మాడిపోద్దండి. ఇంక అందుకనేసి నేను మొత్తం చపాతీలన్నీ ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. ఇవైతే ఒకదానికైతే ఒకటి అసలు అంటుకోవండి. ఇది నేను కాల్చేసుకుంటున్నాను. మొత్తం చేసుకోవడం అయితే అయిపోయింది. పిల్లలు ఇద్దరు మట్టుకే చేశానండి. మా ఆయనగారు తినేటప్పుడు మళ్ళీ చెయ్యొచ్చని. చూడండి ఎంత పొంగుతూ వచ్చాయో. నేను ఓన్లీ ఒకే స్పూన్ ఆయిల్ వేసాను. కాల్చేటప్పుడు అసలు ఆయిల్ కూడా వేయలేదండి. ఎంత బాగా వచ్చాయో చూడండి. పిల్లలకైతే చిన్న పాపకి నేను ఇది బ్రేక్లో పెట్టేస్తున్నానండి. పెట్టేసి కాబూలీ శనగలు బంగా బంగాళదుంప కర్రీ ఉంది కదండి, అది కూడా పెట్టేస్తున్నాను. చిన్న పాప వెళ్ళిపోద్ది కదండి, వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పెద్ద పాపకి రెడీ చేసుకోవచ్చని హాట్ బాక్స్లో అయితే కర్రీ తీసానండి, మళ్ళీ చల్లారిపోద్దని. చిన్న పాప వెళ్ళిపోయిన తర్వాత పెద్ద పాపకి అయితే చెప్పాను, ఓన్లీ నేను ట్వెల్వ్ ఓ క్లాక్కి అలాగా పంపిస్తానని. అలాగే అన్నది. ఈలోపు దేవుడి మూల అయితే పూజ చేసుకుంటున్నానండి. నిన్న నేను మార్గశిర లక్షవారం రోజు లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను కదండి, వీడియో అప్లోడ్ చేశాను. అప్పుడైతే నేను చిట్టి గాజులతో పూజ చేశాను కదా. ఇంకా నిన్న లక్షవారం, ఈరోజు శుక్రవారం అని ఈరోజు కూడా తీయలేదండి. నిన్న ఈవినింగ్ కూడా తెల్లవారు పువ్వులు తీసి దీపారాధన చేసుకున్నాను. ఇప్పుడు కూడా రాత్రి పువ్వులు తీసి ఇప్పుడు కూడా దీపారాధన చేసుకుంటున్నాను. రేపు శనివారం కదండి, రేపైతే తీద్దామని ఇంక తీయకుండా వదిలేసానండి. ఎందుకంటే లక్షవారం, శుక్రవారం, మంగళవారం ఏదైనా సెంటిమెంట్ కదా, గాజులతో పూజ చేశానని ఇంకా ఫోటో అదైతే తీయకుండా అలాగే ఉంచానండి అన్నపూర్ణాదేవిని. ఈరోజు కూడా ఎలాగా లలిత చదువుకుంటాను కదా ఇంకా అందుకనేసి.
పువ్వులైతే మొత్తం పేర్చేసుకుంటున్నానండి. మా తోటికోడలు అయితే ఈరోజు మందార పువ్వులు ఇంకా తెల్ల పువ్వులు కూడా పంపించిందండి. పువ్వులైతే చాలా ఎక్కువ ఉన్నాయి. సర్దుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఎక్కువే మిగులుతాయండి. ఇంక అందుకనేసి నాకైతే మందార పువ్వుల మధ్యలోని తెల్ల పువ్వులు పెడదామని అయితే నాకు ఈరోజు ఎందుకో అనిపించి మందార పువ్వులు పెట్టిన తర్వాత తెల్ల పువ్వులు ఎక్కువ ఉన్నాయండి. ఇంక అందుకని వాటిని మళ్ళీ సాయంత్రంకి ఎందుకు రెండు కలిపి పెడితే కలర్ బాగా కనిపిస్తున్నాయి. ఒకటి పెట్టేటప్పటికైతే నాకు అందంగా ఉన్నట్టు అనిపించింది. ఇంక అందుకని మొత్తం అన్ని పువ్వులకి నేను పెట్టుకుంటున్నానండి. పని అది ఎక్కువగాని లేకపోతే దేవుడి మూల అయితే ఎక్కువసేపు అయితే నేను పువ్వులు పెట్టుకొని వాటితో పూజ అది ఎక్కువ చేసుకుంటాను. నాకైతే చాలా ఇష్టము ఇలాగా. లలితమ్మకైతే నేను పెట్టేశాను. పువ్వులు పెట్టడాలు మొత్తం అన్నీ అయిపోయాయండి. ధూపం కూడా వేసేసుకుంటున్నాను. మీలో ఎంతమంది శుక్రవారం శుక్రవారం లలిత పారాయణ చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేసుకుంటే చాలా మంచిదండి. ఒకసారి చేసుకొని చూడండి. అసలు చేసుకున్న తర్వాత మీరైతే మళ్ళీ ఇలాగే చెయ్యాలి, రోజు చేసుకోవాలని మీకే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇది స్టార్ట్ చేసిన తర్వాత మార్నింగ్ ఒకవేళ అవ్వకపోయినా ఈవినింగ్ కంపల్సరిగా చేయడం అయితే మర్చిపోకుండా చేస్తున్నానండి. ఎంత ఒంట్లో బాగోపోయినా సరే కూర్చొని జస్ట్ అలా కూర్చొనైనా చదువుకుంటానండి. నాకు అలవాటు అయిపోయింది బాగాని. చదవకపోతే ఆ రోజంతా ఏదోలా అనిపిస్తుంది. ఒకవేళ ఎక్కడికైనా బయటికి వెళ్ళినా అక్కడ ఖాళీ దొరుకుతుందేమో అని బుక్ అయితే పట్టుకెళ్ళిపోతానండి, ఒక్కసారైనా చదవాలని. ఎందుకంటే నేను లలిత సహస్రనామాలు పారాయణ చేసినవి కౌంటింగ్ ఉంటుంది కదండి, అందులోనైతే నేను ఒక గ్రూప్లో యాడ్ అయ్యి ఉన్నానండి. రోజు అయితే నేను కంపల్సరిగా రోజు పెడతారండి అందరూ. నేనైతే ఫ్రైడే ఫ్రైడే పెడతాను. అందులోనైతే నేను ఎన్నిసార్లు చదివానో అందులోని రా మనం టైప్ చేసి పంపించాలండి. వాళ్ళైతే అక్కడ యజ్ఞాలు హోమాలు అయ్యేటప్పుడు అక్కడ సమర్పిస్తారండి మనం చదివినవన్నీ. ఇంకా ఒక్కొక్కరు అయితే nine times, eight times, three times, five times అలా చెప్తారు. మరి నాకు ఒక్కొక్కసారి ఒకసారే చదవడం అవుతుంది, కానీ చాలాసార్లు అయితే మూడు సార్లు చదివానండి. కానీ అక్కడి నుంచి ఒకసారే చదివాను. దీపం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నాకైతే కాబూలి శనగలు బంగాళదుంప కర్రీ ఉంది, అలాగే రసం కూడా పెట్టాను. ఇంకా అందుకని పెద్ద పాపకైతే మా ఆయన గారు మళ్ళీ బేగా లంచ్ పెట్టేసి ఇచ్చిమన్నారని పాపకైతే కోడిగుడ్డు ఉక్కురు చేసి పాపకైతే పంపించేస్తున్నానండి. అదైతే సింపుల్గా అయిపోద్ది అనేసి పాపకు బాగా మెదిపితేనే తింటుందండి. అందుకని బంగాళదుంపలు ఇంకా పప్పు స్మాష్ చేసుకున్న దాంతోనైతే మెదిపేసానండి. ఇలా చిన్నగా ఉంటేనే ఉక్కురు ఇష్టంగా తింటుంది పాప.
మొత్తం అన్నీ చల్లారబెట్టి డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేశానండి. మా ఆయన గారు ఈ లోపు అయితే టిఫిన్ తినేస్తున్నారు, తినేసాక ఇచ్చేస్తాను అన్నారు. రసము, అన్నము, కోడిగుడ్డు ఉక్కురు, ఇందులోనేమో చపాతీలు, కర్రీ చేశానండి. ఇప్పుడు నేనైతే స్ప్రౌట్స్ తెచ్చారు కదా, అవైతే వేసుకొని తినేస్తున్నాను నేను. తినేసిన తర్వాత మా ఆయన గారికి చిన్న పాపకి కోడిగుడ్డు కూర వండుదాం అనేసి ఇందాకే వండుదాం అనుకున్నాను, కానీ ఉక్కురు అయితేనే ఇష్టంగా తింటుందండి. ఇంక అందుకని ఉక్కురు చేసి క్యారేజ్ ముందు ఇచ్చాను. మా ఆయన గారికి కూడా టైం అయిపోతుంది అన్నారని. ఇప్పుడైతే గుడ్లు కూడా ఉడకబెట్టేసుకున్నాను. గుడ్లు ఫ్రై చేసేస్తున్నానండి. ఫ్రై చేసుకొని ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కర్రీ చేయమన్నారండి. టమాటీలు వేయొద్దు అనేస్తున్నారు, అందుకని ఉల్లిపాయలు అయితే ఎక్కువ కోసుకున్నాను. ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిర్చితో చేసేదాన్ని కదా, అలా చెయ్యి కూర చాలా రోజులు అయిపోయింది అనేసి అన్నారండి. ఇంక అందుకనేసి ఈరోజు ఇంకా టమాటీ అయితే వేయలేదు. వేయకుండా ఉల్లిపాయ పచ్చిమిర్చి సిమ్లో పెట్టుకొని బాగా దగ్గరికి మగ్గబెట్టుకోవాలండి. దీనిలో సాల్ట్ నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని గుడ్లు ఇందాక వేపుతున్నప్పుడు అయితే ఒక గుడ్డ అయితే మొత్తం చిదిగిపోయినట్టు అయిపోయిందండి తీసేటప్పటికి. ఇంకా నేను అది అలాగే వేసాను. దానిలో కొంచెం వాటర్ వేసానండి. హైలో పెట్టి ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి ఆ గుడ్డే సగం ముక్కలాగా అయిపోయి ముక్కలు ముక్కలు అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కొంచెం దగ్గర పడాక గరం మసాలా వేసుకుంటే రెడీ అయిపోద్దండి. ఈ కూర అయితే అయిపోయింది. నేను హాట్ బాక్స్లోకి అయితే తీసేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మొత్తం వంటగది అంతా కూడా నేను క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు అయితే మా పనావిడైతే రానని చెప్పిందండి, ఎందుకంటే ఆవిడ కొంచెం హెల్త్ బాగాలేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.